హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vashini Silks. మన స్టోర్ వచ్చేసరికి కొత్తపేట శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో ఉందండి. First floor, shop number triple one. ఇప్పుడు మన స్టోర్లో అంతా కూడా స్పెషల్ ఆఫర్స్ రన్ అవుతున్నాయి. ఫ్యాన్సీ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ రన్ అవుతుందండి. ఈ pattu sarees మీద up to fifty percent sale అయితే ఉంది. ఇవన్నీ కూడా ప్యూర్ kanchi pattu sarees, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. Heavy quality, four ply weaving. ఇందులో చాలా కలర్ చాయిస్ అయితే ఉంది. ఇవన్నీ కూడా టెన్ థౌజండ్ నుంచి హెవీ క్వాలిటీ స్టార్ట్ అయ్యి above thirty, thirty five, forty thousand దాకా మన స్టోర్లో అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి sixteen thousand rupees. Special offers అయితే మన స్టోర్లో ఉన్నాయి. గ్యాప్ బార్డర్ స్టైల్ విత్ మీనాకారితో వస్తుంది. లైట్ గ్రీన్కి కాఫీ కాంబినేషన్ బార్డర్తో వస్తుంది. గ్యాప్ బార్డర్ మనకి రెండు వైపులా కూడా సిల్వర్ బార్డర్ వస్తుంది. మిడిల్ అంతా కూడా గ్యాప్ బార్డర్ స్టైల్. పళ్ళు పార్ట్ వచ్చేసరికి కాఫీ కలర్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి టోటల్లీ ప్లెయిన్ వస్తుందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ బుటీ అండ్ గోల్డ్ బుటీ మీనాకారితో రావడం జరిగింది. మంచి డార్క్ కలర్స్ కావాలంటే dark blue, pink combination, up and down borders. ఇవన్నీ కూడా టెన్ థౌజండ్ ప్లస్ నుంచి స్టార్ట్ అవుతాయి varieties. Heavy qualities, pure handlooms. ప్రతి శారీ మీద కూడా స్పెషల్ ఆఫర్ అయితే ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి fourteen thousand rupees, up to fifty percent sale అండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిస్కౌంట్లు అయితే ఉండడం జరుగుతుంది. మంచి సెల్ఫ్ కాంబినేషన్ బ్రొకెట్ డిజైన్స్లో కావాలనుకుంటే బ్రొకెట్ డిజైన్స్లో కూడా ఉన్నాయి. మంచి బ్లూకి టోటలీ సిల్వర్ వీవ్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ పేస్టల్ కలర్స్ బాగా ట్రెండ్ కాబట్టి అందులో ఉన్నాయి. చాలా వెరైటీస్ అయితే స్టోర్లో ఉన్నాయి. ఇందులో వచ్చేసరికి మంచి యాష్ కలర్, మిడిల్ అంతా గోల్డ్ బార్డర్ వచ్చేసరికి సిల్వర్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రేంజ్లో ఉంటాయి. నెక్స్ట్ పెన్సిల్ వీవింగ్లో కంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో స్మాల్ డిజైన్స్ కావాలనుకున్న వాళ్ళకి స్మాల్ డిజైన్స్. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. ప్రతి వెరైటీలోని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చాలా ఉన్నాయి రేంజెస్లో. ప్రతిదీ కూడా సెలెక్టెడ్ పీసెస్ అండి. సింగిల్ పీసే ఉంటుంది, కలర్ కాంబినేషన్స్ ఉండవు. ఏదున్నా సరే సింగిలే వీవ్ చేస్తాం. వీటిలో మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మన స్టోర్కి దగ్గరగా ఉన్న వాళ్ళు స్టోర్కి కూడా విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసరికి Kothapeta Sri Lakshmi White House first ఫ్లోర్లో ఉంటుంది మన shop. Shop number triple one, Vashini Silks. మన దగ్గర అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉన్నాయండి. ఫ్యాన్సీ శారీస్ మీద అయితే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అయితే రన్ అవుతుంది. pattu sarees మీద up to fifty percent sale అయితే ఉందండి.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యూర్ kanchi pattu sarees, pure handlooms అండి. ప్యూర్ జరీతో రావడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. మీకు వీడియోలో కొన్ని శారీస్ మాత్రమే చూపించగలుగుతున్నాము. స్టోర్కి దగ్గర ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ చేయండి, రాని వాళ్ళకి వీడియో కాల్ అయితే చూపించడం జరుగుతుంది. మీకు ఈ వీడియోలో అన్నీ కూడా టెన్ థౌజండ్ ప్లస్లో ప్యూర్ హ్యాండ్లూమ్ క్వాలిటీస్ అయితే చూపిస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ ఉంటుందండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, ప్రతిదీ కూడా స్పెషల్ ఆఫర్స్లో అయితే ఉన్నాయి, రన్ అవుతుంది. ఇవన్నీ కూడా ప్యూర్ కంచి సెల్ఫ్ స్టైల్లో బ్రైడల్కి కావాలనుకున్న వాళ్ళకి కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే మన స్టోర్లో దొరుకుతాయి. ఎనీథింగ్ కస్టమైజింగ్ కావాలన్నా మన స్టోర్లో చేయడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా మన ఓన్ లూమ్స్ అండి. ఎవరికైనా కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కావాలని వీవ్ కావాలన్నా వీవ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. లైట్ వెయిట్ ప్యూర్ హ్యాండ్లూమ్ kanchi pattu sarees, జరీ క్వాలిటీ కానీ వీవింగ్ కానీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటాయండి. ఇవన్నీ చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ అన్నీ fifty sixty thousand all ranges అయితే మన స్టోర్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. జస్ట్ మీకు థర్టీ థర్టీ ఫైవ్ థౌసండ్ దాకా వీడియోలో చూపిస్తున్నాను. కొన్ని శారీస్ అయితేనే వీడియోలు ఉన్నాయి, మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే స్టోర్లో చాలా ఉన్నాయి. ఇంకొద్దిగా ఇంకా హెవీ రేంజ్లో కావాలంటే హెవీ రేంజ్లో different different shades and different different combinations. ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ కలెక్షన్ అండి. మొత్తం అన్నీ కూడా మంచి సెల్ఫ్ గోల్డ్ కావాలంటే సెల్ఫ్ గోల్డ్ చూసారా, చాలా అంటే చాలా బాగుంటుంది sari and light weight quality. దీని కాస్ట్ వచ్చేసరికి twenty five thousand rupees only. Hundred percent pure zari and pure handloom, up to fifty percent special offer అండి. ఒక్కొక్క శారీ మీద ఒక్కొక్క డిస్కౌంట్ అయితే ఉంటుంది. కంపల్సరీ ప్యూర్ హ్యాండ్లూమ్ వెరైటీస్. ఇవన్నీ కూడా డిఫరెంట్ వెరైటీస్, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చూసారు కదా. వీటిలో మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. స్టోర్కి దగ్గరగా ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ చేయండి. మా స్టోర్ వచ్చేసరికి Kothapeta Sri Lakshmi White House first ఫ్లోర్లో ఉంటుంది. ఇవే కాదు, ఇలా డిఫరెంట్ కంచిలో ఆర్మీ వెరైటీ, ఇది కూడా వితౌట్ బార్డర్ స్టైల్, చాలా అంటే చాలా ఫ్యాన్సీగా ఉంటుంది అండ్ లైట్ వెయిట్ అండి. ఇవన్నీ కూడా కంచి ఆర్ఎండి డిజైన్స్ కూడా డిఫరెంట్ వెరైటీస్ అయితే మన స్టోర్లో ఉన్నాయి. Light weight totally interlock base weaves అండి ఇవన్నీ కూడా. చూడండి, మీకు బ్యాక్ వ్యూ అయితే చూడండి, టోటల్లీ ఇంటర్లాక్ వ్యూ చూసారు కదా. అండ్ లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ కంచి ఆరణి ఆరణి పట్టులో డిఫరెంట్ వెరైటీస్.
మొత్తం అంతా కూడా యాంటిక్ జెరీ బేస్తో వస్తుంది. ఇదంతా కూడా మంచి రెడ్ కాంబినేషన్ పళ్ళుతో వస్తుంది and border combination up and down style. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాంబినేషన్, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంటాయి. లైట్ వెయిట్ వెరైటీస్, ప్యూర్ kanchi pattu sarees, మన ఓన్ లూమ్స్ అండి. ప్రతి మొత్తం అంతా కూడా న్యూ స్టాకే, న్యూ స్టాక్ మీద స్పెషల్ ఆఫర్స్. ఇప్పుడు వచ్చేవన్నీ కూడా వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఈ ఆఫర్లో మీరు చాలా వెరైటీస్ తీసుకోవచ్చు. ఫ్యాన్సీ శారీస్ అయితే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అండి. మొత్తం అంతా కూడా న్యూ స్టాకే, న్యూ స్టాక్ మీద మనం స్పెషల్ ఆఫర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదా, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. ఇవే కాదు, మన దగ్గర డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, చున్నీస్ ఉంటాయి, మంగళగిరి శారీస్ ఉంటాయి. ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ అయితే మన స్టోర్లోనే. మన స్టోర్ వచ్చేసరికి కొత్తపేట శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మన shop. Shop number triple one, Vashini Silks. Thank you, thank you for watching.